ఎప్పటికైనా లేదు ఈ ఊళ్ళో పో ఊళ్ళో లేకపోతే ఏవైనా మంచినీళ్ళు కానీ ఏవి కానీ కేసీఆర్ అంటారు కానీ ఏమైనా అంటారా?
అర్థం కాలే. రేవంత్ రెడ్డి తెలుసా అసలు నీకు?
రేవంత్ రెడ్డి అన్నీ తెలుసు మనం. ఆయన ఏడ ఆయన ఆడ పెద్దమ్మ గుడి కాడనే ఉండడు.
ఇవి మీ పక్కనే పోయి కలిసిన ప్రజాపాలన పేదోళ్ళ పేదోళ్ళట పేదోళ్ళని కలుస్తాడు.
మన పక్కన ఏం నాకేం అవసరం బిడ్డ? పేదలకు ఏం చేసిండు ఆయన? రెడ్డి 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 రెడ్డే కానీ ఎవరిని చేయాలి.
అంతేనా?
మేము అన్నీ తిన్నాం, అన్నీ అయినాం.
కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా నీ అంచనా ప్రకారం?
మాకు కేసీఆర్ బెటర్.
రేవంత్ రెడ్డి ఏమంటాడు స్టేజ్ల మీద మీటింగ్లలో పెట్టి మొత్తం నేను అంటాడు.
ఏమో అన్నీ ఏడిచ్చినావు, లేడీస్కి ఇస్తా అంటే అన్నీ ఇస్తాడు, పింఛన్ పెంచుతా అంటే ఏమి పెంచడం?
అంత వచ్చిందే.
కేసీఆర్ పెట్టిన దాంట్లో నువ్వు రైతు బంధు ఇస్తాన్నావు, కేసీఆర్ 5,000 వేసాడు.
ఇక్కడ నేను
ఇవి పెంచింది ఏముందా? కూడా 1000 రూపాయలు పెంచినావు.
అలా మళ్ళీ ఒక టర్మ్ పోయినట్టుందిగా.
పోతుంది పోతుంది బిడ్డ.
సరే, ఇక్కడ మీ దోస్తులకి ఇట్లా చర్చించుకుంటారు కదా, జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది నీకు?
చేసుకుంటాం, అన్నీ మాట్లాడతాం. మాకా మొత్తం బీఆర్ఎస్ఏ రావాలి పక్కా.
బీఆర్ఎస్ రావాలి. అంతే, వేరేది రాదా?
దాన్ని కొట్లాడి తెచ్చిన పార్టీ ఇది. ఉన్నా చెప్తాం బిడ్డ, ఊళ్ళో అయినా ఇదే
ఏం కొట్లాడి తెచ్చింది?
పార్టీ. ఇందిరమ్మ సోనియా గాంధీ తోటి కొట్లాడి కూడా తెచ్చాడు.
ఏంది తెలంగాణ తెచ్చిరా?
అవును మరి తెలంగాణ ఓ బిడ్డ, ఒకప్పుడు తెలంగాణ భవనం కూడా ఉంది అది.
తెలంగాణ
కానీ నేను అప్పుడు ఎప్పుడో చూసినాము, తెచ్చింది కేసీఆర్ తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నది ఆయన్ని. పేరు బతుకమ్మ ఉండేనా? బతుకమ్మ ఎప్పుడు లేదు.
బతుకమ్మ మంచిగా చేసిండా?
ఈయన వచ్చినా కానీ ఈ బతుకమ్మను వల్ల మొత్తం మీటింగ్
చీరలు ఇస్తారా? బతుకమ్మ చీర,
ఏడ ఇచ్చిండ్రు, ఏకైతే ఇందిరమ్మ చీరాలని ఇందిరమ్మలో తెలంగాణ.
ఇందిరమ్మ చీరలనా? ఏది లేదా? ఓకే.